నా చేతిలో ఏముందో చూసారు కదా, ఇది ఒంటి సబ్బు అనమాట అండి. మనం ఉదయం సాయంకాలం రుద్ది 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 పక్కన పెట్టేస్తాం. మన ఈ సబ్బు విషయంలో చిన్న చిన్న పొరపాట్లు చేస్తామంటే ఆ పొరపాట్లు చేయకుండా ఉంటే ఈ సబ్బు మనకి 20 రోజులు రావాల్సింది 30 రోజులు వస్తుంది. ఆ చిన్న చిన్న పొరపాట్లు ఏంటో నేను చెప్తానండి. చాలామంది తానం చేసిన తర్వాత బాత్రూంలో పెట్టేస్తారు, కొంతమంది పైపులు కట్ట పెడతారు, కొంతమంది కిటికీలో పెడతారు, కొంతమంది కుళాయిలు కట్ట పెడతారు. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న చినుకులు గట్ట పడి ఆ పైపు కట్ట కట్టని దానివల్ల మెత్తగా అయిపోతుంటుంది అనమాట. మెత్తగా అయిపోయిన వల్ల ఏమవుతుందంటే సబ్బు మనకు నెల రోజులు రావాల్సింది 20 రోజులు వస్తుంటుందండి. ఆ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి కాంచి మీరు తానం అయిపోయిన తర్వాత అట్టుకెళ్ళి సబ్బుని ఎండలో పెట్టండి, రైట్ లెఫ్ట్ ఆరబెట్టండి. ఆరిన తర్వాత ఈ సబ్బు ఎక్కువ రోజులు వద్దాం వద్దంటే అంటే 20 రోజులు రావాల్సింది నెల రోజులు వస్తుంది. పైగా ఇంకోటి చేసారు, కొత్త సబ్బు మనకి ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఈ సబ్బు వాడి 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 కొలిది మనకి స్మెల్ తగ్గిపోద్ది అనమాట. కానీ కొత్త సబ్బులాగా స్మెల్ రావాలంటే దీన్ని ఎండలో పెట్టుకుంటే సేమ్ కొత్త సబ్బు అంత కాకపోయినా కంపల్సరీ స్మెల్ వద్దంటే చాలా బాగుంటుంది. ఈ ఇప్పుడు సబ్బు అన్నది చాలామందికి పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ నిరుపేదలకి సబ్బు అన్నది పెద్ద సబ్జెక్టే. చాలామంది సబ్బుని పొదుపుగానే వాడుకుంటారు. ఈ సబ్బుని పొదుపుగా వాడుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా అర్థమవుతుంది. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.